బ్రాహ్మణోపహార
ఇంకా ఇద్దరు ముగ్గురు కాలనీవాసులు పాల్గొనలేదు సార్. లేకుంటే ఆ సంఖ్య 50 పోతుండే మేము అనుకున్నాము. హాఫ్ సెంచరీ అవుతుండే.
బోలు గజానన మహారాజ్ కి.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఈశాన సర్వ విద్యా.
హలో హలో, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అనుకుంటున్నారా? ఏం లేదండి, 21 prasadalu గణపతికి నైవేద్యంగా పెట్టాలని ముందు ప్లాన్ చేసుకున్నాము. ఇంటికి 2 prasadalu తీసుకురావాలి అనుకున్నాము. అనుకున్నట్టుగానే అందరం ఏ ఐటెం తీసుకురావాలి అని ముందే ప్లాన్ చేసుకున్నాము. ఎందుకంటే మళ్ళీ prasadalu రిపీట్ అవ్వకుండా ఎవరు ఏ ఐటమ్స్ తీసుకురావాలని ముందే అనుకొని తీసుకొచ్చాము. అవి టోటల్గా మేము 21 అనుకుంటే 30 అయ్యాయి. ఇంకా 30 అయ్యాయి. ఇంకా చేసేదేం లేక అన్నీ నైవేద్యంగా పెట్టేశాము. యాక్చువల్గా రైస్ ఐటమ్స్ 2 వచ్చాయి, దద్దోజనం, పులిహోర. ఇంకా అవి తిన్నాక నైట్ ఇంటికెళ్ళి ఏం రైస్ తింటాంలే అనేసి ఇంకో 2 ఐటమ్స్ యాడ్ చేసాము. అదే jeera rice and vegetable rice. ఇంకా రైస్ ఐటమ్స్ కూడా 4 అయ్యాయి. ఇంకా వాటితో పాటు స్వీట్స్, హాట్స్ అన్నీ వచ్చేసాయి. అన్నీ అందరం కలిసి ఎంజాయ్ చేసాం ఫుడ్ని అయితే. అందరికీ డిన్నర్ సరిపోయింది. నేనైతే ఈ కొంచెం ప్లేట్లో పెట్టుకొని తినేసాను. కానీ అది కూడా నాకు పడలేదు స్వీట్. నాకైతే కోల్డ్ అయింది. ఇంకేం చేస్తాం, కోల్డ్ అయ్యాక కోల్డ్కి ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను, అయినా కోల్డ్ తగ్గట్లేదు. Thank you for watching.